దొడ్ల కవిత ప్రభాకర్ రెడ్డి అని నేను రాష్ట్ర ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ బిచ్కుంద గౌరవ అధ్యక్షుడిగా నియమించబడినాను. నేను నా పదవి కాలంలోని వ్యవసాయ మార్కెట్ చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి కృషి చేస్తానని, నిస్వార్థంతో కృషి చేస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను కొంగల శంకరం. నేను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ బిచ్కుంద గౌరవ ఉపాధ్యక్షునిగా నియమించబడుతున్నాను. నేను నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ బిచ్కుంద అభివృద్ధికి నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడే విచ్చేసిన సీనియర్ నాయకులు తెలంగాణ పదవి గారు.
అందరికీ నమస్కారం.
సభ్యులందరూ మీ పేరు అనుకోండి. అను నేను రాష్ట్ర ప్రభుత్వం చేత వ్యవసాయ మార్కెట్ కమిటీ బిచ్కుంద సభ్యునిగా నియమింపబడినాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ బిచ్కుంద గౌరవ సభ్యునిగా నియమింపబడిన నేను
నేను నా పదవీ కాలములో వ్యవసాయ మార్కెట్ల చట్టం
నా పదవీ కాలంలో వ్యవసాయ మార్కెట్ల చట్టం మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు
మరియు నిబంధనల ప్రకారం రైతుల శ్రేయస్సుకై మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ బిచ్కుంద అభివృద్ధికి నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
వ్యవసాయ మార్కెట్ కమిటీ బిచ్కుంద అభివృద్ధికి నిస్వార్థంతో కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరికీ అభినందనలు.